హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-148 విందాం. మా వాడబ్బాయి, వాడికి ఏమీ కాకపోవచ్చు, కానీ నువ్వు ఆడపిల్లవి, పైగా పెళ్ళయింది. నీ మీద ఏదన్నా ఒక్క చిన్న విషయం పేపర్లో వచ్చినా ఎంత అవమానకరంగా ఉంటుంది. మీ కంపెనీలకి ఎంత అప్రతిష్ట, మీ డాడీ ఎంత బాధపడతారు. పైగా మీ వారికి తెలిస్తే బాగుంటుందా? ఒక్కసారి ఆలోచించు పెద్దరికంగా అన్నారు సంతోష్. ఆయన మాటలకి వర్షిణి తలదించుకుంది. నిజమే, ఇదంతా తను ఆలోచించలేదు. ఇషాన్ రెచ్చిపోయాడని తాను కూడా అనేసింది. కానీ ఇందులో తన పొరపాటు లేదే, అతను తప్పు చేస్తున్నాడని చెప్పింది. దానికి అతను అర్థం చేసుకోకుండా తన మీద కోపం తెచ్చుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తను కూడా మాట్లాడాల్సి వచ్చింది. ఆ కోపంలో తను తర్వాత జరగబోయే పరిణామాలను ఆలోచించలేదు. ఈ మీడియా వాళ్ళ పనేముండదా మాలాంటి వాళ్ళ మీద పడి ఇష్టం వచ్చినట్లుగా రాయడానికి? అయినా బోర్డు రూమ్లో జరిగింది ఎవరు చెప్తారులే. లక్ష్మణ్ వాళ్ళ గురించి అంకుల్ భయపడుతున్నట్టున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళు తన తమలో కలుపుకోవడాన్ని చూస్తున్నారు కాబట్టి ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపెట్టారనుకుంటూ, అంకుల్ మీరు చెప్పింది నిజమే, బట్ ఈ విషయంలో మీరేమీ కంగారు పడకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం బయటకు రాదు. ఆ లక్ష్మణ్ వాళ్ళు చెప్పరు నమ్మకంగా అంది. చెప్పరని ఎలా అనుకుంటున్నావు వర్షిణి? వాళ్ళ గురించి నీకు తెలియదు అన్నాడు సంతోష్. వాళ్ళ గురించి మీకు తెలిసినంతగా నాకు తెలియకపోవచ్చు అంకుల్, కానీ నాకున్న అవగాహన మేరకు నేను చెప్తున్నాను. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం బయట పెట్టరు. ఎందుకంటే నన్ను వాళ్ళు తమ గ్రూప్లో కలుపుకోవాలనుకుంటున్నారు కాబట్టి నాకు ఇబ్బంది కలిగించే ఏ పని చెయ్యరు. అలా చేస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు చిన్నగా నవ్వుతూ అంది వర్షిణి. సంతోష్కి వర్షిణి చెప్పిన మాటలు నిజమే అనిపించాయి. లక్ష్మణ్ వాళ్ళు వర్షిణిని తమలో కలుపుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇషాన్ వర్షిణి మధ్య వివాదం బయటకు చెప్పకపోవచ్చు. చెప్తే వర్షిణి కోపం వచ్చి వాళ్లతో ఉండదు కదా. పైగా తన పలుకుబడి ఉపయోగించి వాళ్ళ బిజినెస్లను దెబ్బతీస్తుంది. ఆ భయం వాళ్ళకి తప్పకుండా ఉంటుంది. పైగా ఆమె ఎంత తెలివిగలదో వాళ్ళకి ఈపాటికి అర్థమై ఉంటుంది. లేకపోతే తమెవరికి రాని ఆలోచన షేర్స్ కొనాలని. ఆ ఆలోచన తనకి రావడమే కాదు, గుట్టుచప్పుడు కాకుండా కొనేసి తమ కంపెనీలోకి ప్రవేశించిందంటే ఎంత తెలివైందో అర్థమవడం లేదు. ఏదైనా జరిగితే లక్ష్మణ్ వాళ్ళని తానే ట్యాకిల్ చేసుకుంటుంది అనుకుంటూ, సరే వాళ్ళ గురించి వదిలే వర్షిణి, కానీ నువ్వు ఇషాన్ ఎందుకు పోటీ పడుతున్నారు? అసలు మీ ఇద్దరి మధ్య పోటీ ఏంటి? గంభీరంగా అడిగారు సంతోష్. అబ్బే పోటీ ఏమీ లేదంకుల్. ఆ రోజు డాడీ ఉన్నప్పుడు మాటల మధ్యలో సరదాగా అనుకున్నాం అంతే, అంతకుమించి ఏమీ లేదు. పెద్ద సీరియస్ ఏమీ కాదంకుల్, మీరు దీని గురించి ఆలోచించకండి అంది.
అంటే మీ ఇద్దరి పోటీ గురించి మీ డాడీకి తెలుసన్నమాట, ఆశ్చర్యంగా అన్నాడు. తెలుసు అంకుల్, ఇదంతా సరదాగా, సీరియస్ ఏం కాదు. చెప్తున్నాను కదా, తేలిగ్గా తీసేస్తోంది వర్షిణి. అలా అనిపించడం లేదు వర్షిణి, మీ ఇద్దరూ ఈ పోటీని సీరియస్గా తీసుకున్నారని అనిపిస్తుంది. అందుకే కదా నువ్వు ఆ కంపెనీలో షేర్స్ కొని వాడు నీకు అడ్డు రాకుండా చేయాలనుకుంటున్నావు అనుమానంగా అన్నాడు. ఆయన తన అపార్థం చేసుకోవడంతో వర్షినికి బాధ కలిగింది. అంకుల్, మీ కంపెనీలో నేను షేర్స్ కొన్నది మిమ్మల్ని దెబ్బ కొట్టాలనో మీకు నష్టం కలిగించాలనో కాదు. ట్రస్ట్ మీ, నా వల్ల మీకు ఎటువంటి అపకారం జరగదు. నేను షేర్స్ ఎందుకు కొన్నానో మీకు నేను ఇప్పుడు చెప్పే పరిస్థితుల్లో లేను. సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. అప్పటి వరకు మీరు నన్ను అపార్థం చేసుకోకండి. ఇది మన కంపెనీ అంకుల్. మన కంపెనీని నేనెందుకు దెబ్బ కొట్టాలనుకుంటాను? నా బిజినెస్ అయినా మీ బిజినెస్ అయినా ఒక్కటే. మనమంతా ఒక్కటే అని నేను భావిస్తున్నాను. నా ప్రాణం పోయినా మీకు చెడు చేయను అంకుల్, నన్ను నమ్మండి, బాధగా అంది వర్షిణి. ఆమె కళ్ళల్లో నిజాయితీ, తమ పట్ల ప్రేమ, అభిమానం స్పష్టంగా కనిపించాయి ఆయనకి. దాంతో ఆయనకు వర్షిణి మీద నమ్మకం కుదిరింది. నీ మాటలు నేను నమ్ముతున్నాను వర్షిణి, ఆ నమ్మకం నిలబెట్టుకుంటావని ఆశిస్తున్నాను. తప్పకుండా అంకుల్, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను, దృఢంగా అంది వర్షిణి. అవును, ఇంతకీ నువ్వు మా కంపెనీలో షేర్స్ కొన్నట్టుగా మీ డాడీకి తెలుసా? ఇదంతా ఆయనకి తెలిసే జరిగిందా లేదా అన్న అనుమానం వచ్చి అడిగాడు సంతోష్. డాడీకి ఇంతవరకు తెలియదు అంకుల్, నేను చెప్పలేదు, మెల్లగా అంది తలదించుకుంటూ. అనుకున్నాను ఈ విషయం మీ డాడీకి తెలియదని. తెలిస్తే ఒప్పుకోరు. ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయన ఎప్పుడూ మా మీద పోటీ పడాలని అనుకోలేదు. తన బిజినెస్ తాను చూసుకున్నాడు కాబట్టే ఇన్ని సంవత్సరాల నుంచి మా మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు, గొడవలు లేవు. ఒకరికొకరు పెద్దగా పరిచయం లేకపోయినా అందరి బిజినెస్ మ్యాన్స్ లాగా మా ఇద్దరి మధ్య పోటీతత్వం లేదు. ఇద్దరం ఎవరి బిజినెస్లు వాళ్ళు చేసుకుంటున్నాం. ఇద్దరికీ ఒకరి మీద ఒకరు గౌరవాభిమానాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు ఫ్యామిలీలు కలిసిపోయాక అది మరింత పెరిగింది. ఇప్పుడు నువ్వు ఇలా చేయడం వల్ల మన రెండు కుటుంబాల మధ్య డిస్టర్బెన్స్ వస్తుందని నువ్వు ఆలోచించలేదా వర్షిణి? బాధగా అన్నారు సంతోష్. కొన్ని క్షణాల పాటు వర్షినికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంకుల్, నేను చేసిన పని వల్ల మీరింత బాధపడతారని అనుకోలేదు. నేను ఎందుకు చేయాల్సి వచ్చిందో ఇప్పుడు మీకు నేను చెప్పలేను. కానీ నేను ఈ షేర్స్ కొనడం మనందరి మంచి కోసమేనని మీరు అర్థం చేసుకుంటే చాలు. అయినా అంకుల్, బిజినెస్లో ఇలాంటి అవకాశాలు వస్తే తెలివైన ఏ బిజినెస్ మ్యాన్ వదులుకోరు. నేను అదే పని చేశాను. దానివల్ల మన కుటుంబాల మధ్య డిస్టర్బెన్స్ వస్తుందని నేను అనుకోను. బిజినెస్లో పోటీ పడినంత మాత్రాన బలహీనమైపోయే బంధాలా మనవి? గంభీరంగా అంది వర్షిణి. వర్షిణి మాటలకి సంతోష్ అవాక్కయ్యాడు. కొన్ని నిమిషాల పాటు తేరుకోలేకపోయాడు. నువ్వన్నది నిజమేనమ్మా, కానీ ఒక్క మాట కూడా మాకు చెప్పకుండా ఇలా చేస్తే బాధ ఉంటుంది కదా. పైగా మీ ఇద్దరూ పోటీ పడుతున్నారన్న విషయం విన్న దగ్గర నుండి నాకెందుకో కాస్త ఆందోళనగా అనిపిస్తోంది.
పైగా మీ ఇద్దరూ అలా కోపంగా అందరి ముందు వాదనకు దిగడం కూడా నన్ను కాస్త భయపెట్టింది. అది మన కుటుంబాలను దెబ్బతీస్తుందని కాస్త కలవరపడ్డాను. నిజాయితీగా తన మనసులో ఉన్నది చెప్పారు సంతోష్. అంకుల్, నా మీద నమ్మకం ఉంచండి. నా వల్ల మీ బిజినెస్ కానీ మన కుటుంబాల మధ్య సంబంధాలకు కానీ ఎటువంటి నష్టమో కష్టమో కలిగించను. ఇంకా చేతనైతే మన బంధం బలపడ్డాన్ని చూస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మన మధ్య బంధాలు విడిపోవడం కానీ గొడవలు జరగడం కానీ జరగదు. నేను మీకు మాటిస్తున్నాను మృదువుగా అంది వర్షిణి. సరేనమ్మా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నేను నమ్ముతున్నాను. కానీ నీకొకటి మాత్రం చెప్పదలుచుకున్నాను. ఈ బిజినెస్ పేరుతో మన మధ్యకు ఇంకెవరో వచ్చి గొడవలు పెట్టడానికి చూస్తారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వద్దు. తప్పకుండా అంకుల్, ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు తెలుసు. ఈ విషయంలో మీరేం భయపడకండి. లక్ష్మణ్ గ్యాంగ్ గురించి భయపడుతున్నారని అర్థమైన వర్షిణి భరోసా ఇచ్చింది. మరొక ముఖ్యమైన విషయం వర్షిణి, మన కుటుంబాల మధ్య కూడా మీ ఇద్దరు గొడవలు పడి డిస్టర్బెన్స్ తీసుకురావద్దు. ఈ విషయంలో మాత్రం నేను అస్సలు సహించను గంభీరంగా అన్నాడు. తప్పకుండా అంకుల్, నా వైపు నుండి ఎటువంటి గొడవలు పడను. కానీ ఇషాన్ నన్ను అపార్థం చేసుకున్నాడు అంకుల్ అంటుండగా, ఇషాన్ మాటలు పట్టించుకోకు, వాడికి ఆవేశం ఎక్కువే, కానీ మంచివాడు. నువ్విలా చేయడంతో వాడికి కోపం వచ్చింది. ఆ కోపం ఆపుకోలేక అలా మాట్లాడాడు అంతే. వాడికి కోపం వచ్చినా ప్రేమ వచ్చినా పట్టలేం నవ్వుతూ అన్నాడు సంతోష్. తెలుసు అంకుల్, అతని ప్రేమ తెలుసు, అతని పంతమూ తెలుసు, కోపమూ తెలుసు అంది వర్షిణి. ఆమె మాటలకు ఆశ్చర్యంగానూ అనుమానంగానూ చూశాడు ఎలా తెలుసు అన్నట్టుగా సంతోష్. అది గమనించిన వర్షిణి తడబడుతూ, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను కదా అంకుల్, ఎలాంటి వాడో ఆ మాత్రం తెలియకుండా ఎలా ఉంటుంది అంటూ కవర్ చేసింది. ఇషాన్ చిన్నపిల్లాడిలాంటి వాడు అంకుల్. పంతం, పట్టుదల, మొండితనం ఎక్కువ. తను అనుకున్న జరగకపోతే చిన్నపిల్లాళ్ళ ఉక్రోషపడతాడు. తను అన్నది నేనేం పట్టించుకోవడం లేదు అంకుల్. కాకపోతే నన్ను అపార్థం చేసుకుంటున్నాడన్న బాధ అంతే నవ్వడానికి ప్రయత్నిస్తూ అంది వర్షిణి. వాడిని మాకంటే నువ్వే బాగా అర్థం చేసుకున్నట్టున్నావు వర్షిణి. చిన్నపిల్లాడు అంటున్నావు కదా, వాడి మాటలకు నువ్వు బాధపడకు. నువ్వు తక్కువ తినలేదు కదా, వాడికి ధీటుగానే జవాబిచ్చావు కదా అంటూ నవ్వాడు సంతోష్. వర్షిణి కూడా నవ్వేసింది. అంకుల్, ఇషాన్కి మీరు చెప్పండి, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో విదేశాల్లో ఈ ప్రోడక్ట్ విడుదల చేస్తే నష్టమే తప్ప మన పెట్టుబడి కూడా రాదు. నేను చెప్తుంటే ఇషాన్ వినడం లేదు, కావాలనే తన్ను ఓడించడాన్ని చెప్తున్నాను అనుకుంటున్నాడంది. Don't worry Varshini, నేను చెప్తానులే. కానీ వాడు వింటాడని నాకు అనిపించడం లేదమ్మా. కానీ నా ప్రయత్నం నేను చేస్తాను. అనవసరంగా చైర్మన్ పదవి వాడికి ఇచ్చాను. అప్పటి నుండి నా మాటే వినడం లేదంటూ నవ్వాడు సంతోష్.
వర్షిణి కూడా నవ్వుతూ, తప్పదంకుల్, భరించాలి, చైర్మన్ గారు కదా అంది. అదడ్డం పెట్టుకునేనమ్మా మనందరి నోర్లు ముయిస్తున్నాడు. ఇంకా నయం, నేను ఈ కంపెనీ ఒక్కదానికే చైర్మన్ పదవి ఇచ్చాను. మిగతా కంపెనీలన్నీ నా అండర్లోనే ఉన్నాయి. లేకపోతే అక్కడ కూడా నా మాట వినేవాడు కాదేమో. కానీ వాడు చాలా తెలివైన వాడమ్మా. వాడు వచ్చిన తర్వాత మా బిజినెస్లు బాగా పెరిగాయి. వాడు కూడా సొంతంగా 2 కంపెనీలు పెట్టుకున్నాడు. అవి కూడా టాప్లోనే ఉన్నాయి. కాకపోతే ఒక విషయం అనుకున్నాడంటే దాని అంతు చూసే వరకు వదలడు, మొండివాడు అన్నారు సంతోష్. తెలుసు అంకుల్, తన పంతం కోసం ఎంతవరకైనా వెళ్తాడు. అది నా విషయంలో చూశానుగా అనుకుంటూ చిన్నగా నవ్వి, ఇక నేను బయలుదేరుతాను అంకుల్ అంది. ఆయన తల ఊపాడు. వర్షిణి ఆయన ఛాంబర్లో నుండి బయటకు వచ్చి లిఫ్ట్లో కింద ఫ్లోర్కి వచ్చింది. రమేష్ కోసం చూస్తుండగా అక్కడ అతనితో పాటు మహేష్ కూడా కనిపించాడు. రమేష్ అంటుండగా, మేడం మిమ్మల్ని మా సార్ తన ఛాంబర్కి రమ్మన్నారని చెప్పాడు మహేష్. నన్నా? ఆశ్చర్యంగా అంది వర్షిణి. అవును మేడం, సార్ అర్జెంటుగా కలవమన్నారు, మీకోసం వెయిట్ చేస్తున్నారన్నాడు మహేష్. తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ డాక్యుమెంట్స్ రమేష్ చేతికిచ్చింది వర్షిణి. మేడం అంటూ రమేష్ ఏదో చెప్పబోతుండగా, 5 minutes Ramesh, వచ్చేస్తానంది. అది కాదు మేడం, చాలా అర్జెంట్ అంటుండగా, ఎంత అర్జెంట్ అయినా సరే 5 minutes తర్వాత వింటానంటూ ఇషాన్ ఛాంబర్కి వెళ్ళింది వర్షిణి. తన మీద కోపంతో రగిలిపోతున్నాడు. అలాంటప్పుడు తను ఎందుకు రమ్మన్నాడు అనుకుంటూ ఆమె డోర్ నాక్ చేసింది. కమీన్. కోపం గంభీరత్వం కలగలిపి వినిపించిన స్వరానికి అయ్యగారు గరంగరంగా ఉన్నాడు. ఇప్పుడు నా మీద యుద్ధానికి వస్తాడేమో అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది వర్షిణి. ఆమె లోపలికి రావడంతోనే విసురుగా ఆమె చేయి పట్టుకుని లాగాడు ఇషాన్. అతను అలా లాగడంతో ఆపుకోలేక వెళ్ళి అతని మీద పడింది. ఏం జరిగిందో వర్షిణి అర్థం చేసుకునేలోపు ఆమె నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా బంధించాడు ఇషాన్. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.